Hi, welcome back to my channel. ఈరోజు మామిడికాయ పప్పు వండుతున్నానండి. పప్పు అయితే కడిగేసుకున్నా రెండు సార్లు. ఇంకా మామిడికాయ కట్ చేసుకుంటూ మనం చూద్దాం ఉందాం. కట్ కడిగేసి కట్ చేసి ముక్కలు ఇందులో కుక్కర్లో పెట్టేస్తాను. నీట్గా అయితే కట్ చేసుకుందాము. చెక్కు కూడా తీసేసుకుంటున్నాను ముందు. ఇదైతే కొత్త పీలర్ అండి, చక్కగా మనం చెక్కేసుకుందాము. ఇదిగోండి, కాయని మనం చెక్కేసుకున్నాం కాబట్టి చక్కగా కొంచెం పెద్ద ముక్కలు అయితేనే చక్కగా బాగుంటుంది, చిన్న ముక్కలు అయితే వద్దు, ఎందుకంటే పప్పులో కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. నేనైతే ఇట్లా తీసుకుంటున్నా పీసెస్ ముక్కలు, చూసారా? అంత కాయంతా ఇట్లా కట్ చేసేసుకుందాము. ఉడికిపోద్దండి పప్పులో, ఏముంది కుక్కరే కాబట్టి మనకి చిన్న ముక్కలు అక్కర్లేదు. ఏమైనా పచ్చడి చేస్తే కానీ చిన్న ముక్కలు కావాలి, కానీ పప్పులోకి అయితే పెద్ద ముక్కలు వేసుకుందాము. ఇవ్వండి, కొంచెం ఒక టమాటా వేసుకుంటున్నాను, మూడు పచ్చిమిరపకాయలు ఇవి కూడా కట్ చేసేసుకుందాం, ఒక ఉల్లిపాయ. పచ్చిమిరపకాయలు ఇట్లా కోసేసుకుందాం అండి, ఓకేనా? ఉల్లిపాయ కూడా ఇట్లా పెద్ద ముక్కలే కోసేస్తున్నా. ఇదిగోండి, ఒక్క టమాటా తీసుకున్నా, ఇవి కూడా పెద్ద ముక్కలే. ఇవన్నీ మనం ఇప్పుడు పప్పులో వేసేసుకుందాము. చూడండి ఏమేమి వేస్తానో అవి కూడా కొంచెం చూస్తూ ఉండండి. చూసారుగా, పప్పు కడిగేసుకున్నా రెండు సార్లు. ముందు మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం, తర్వాత టమాటాలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయలు. దీంట్లోకి ఇప్పుడు మనం కారం కూడా వేసేసుకొని, ఇదిగోండి కారం మీకు పప్పు తొందరగా ఉడకాలంటే ఒక చిట్కా చెప్పనండి. ఒక్క స్పూను ఒక స్పూను ఒక స్పూన్ నూనె వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది పప్పు. ఈ చిట్కాను ఒకసారి ఫాలో చేసి నాకు కామెంట్ ద్వారా చెప్పండి, తొందరగా ఉడికిపోద్ది అన్నమాట ఒక చుక్క నూనె వేస్తే. ఇవన్నీ ఉడికినాక తాలింపు మంచి కమ్మటి తాలింపు పెట్టుకుంటే పప్పు మామిడికాయ రెడీ అవుతుంది. అది కూడా మీకు చూపిస్తూ ఉంటాను. ఇది ముందు ముందు మనం కుక్కర్ పెట్టేసుకుందాం. ఓకేనా? కుక్కర్ మూత పెట్టేసుకున్నాం, పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు మన తాలింపుకు కావాల్సినవి కూడా సిద్ధం చేసుకుందాము. వెల్లుల్లిపాయలు ఒక నాలుగు చిత్త కొట్టుకుందాం. కానీ తాలింపులో ఒక ఉల్లిపాయ వేస్తే పప్పు మామిడికాయలో చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నా, ఇవి కూడా కట్ చేసేసుకుందాము. ఇవి కూడా చక్కగా సన్నగా తరుక్కుందాము, ఎందుకంటే తాలింపులో పెద్దగా అయితే బాగోదు కదా, అందుకు నేను సన్నగా తరుక్కుంటున్నాను. ఓకేనా? ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఓకేనా? వెల్లుల్లిపాయలు చిత్త కొట్టుకుందాం, ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇంకా ఇదిగోండి తాలింపు దినుసులు, కొంచెం జీలకర్ర కూడా తీసుకుంటున్నా. తాలింపులోకి బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి చివరిగా కావాల్సింది ఏంటంటే మంచి కరివేపాకు, అది కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి మొత్తం తీసేసుకున్నా. ఇంకా చక్క పప్పు ఉడకంగానే మంచి తాలింపు వేసుకుంటే పప్పు మామిడికాయ రెడీ అయిపోతుంది. చూసారా, పప్పు మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు వేసుకొని, కల్లుప్పే వాడతానండి మ్యాక్సిమం నేను. ఇంక పప్పు గుత్తితో కలిపేసుకుందాము. పక్కన తాలింపు కూడా అయిపోతుంది. ఇప్పుడు కమ్మటి తాలింపుతో మన పప్పు మామిడికాయ అయిపోయిందండి. చక్కగా నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. దీంట్లోకి గోరుచిక్కుడు వేపుడు చేశాను, ఆ కాంబినేషన్ బాగుంటుంది. ఈ సండే ఈరోజు ఇట్లా అయిపోయిందన్నమాట. చికెన్ బోర్ కొట్టి ఇట్లా చేసుకున్నాను. Okay, bye friends. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ పప్పు మామిడికాయ తింటే మీరు చూస్తే ఎలా ఉందన్నది నాకు కామెంట్ ద్వారా చెప్పండి.